ఏంటంటే అధికారం లేకపోయినా సరే మేము వస్తే ఇంతే అభిమానంతో ఇంతే ప్రాధాన్యతతో చూసినటువంటి గ్రామం మా మంచినీళ్ళపేట గ్రామం అని తెలియజేసుకుంటున్నాను. అధికారంతో వాళ్ళకి పని లేదు, అభిమానం ఎప్పుడు కూడా వాళ్ళ గుండెల్లో ఉంటుంది. ఒక్కసారి ప్రాణం పెట్టారనంటే భగవంతుడు చెప్పినా సరే మారనటువంటి ప్రజలు మా మంచినీళ్ళపేట గ్రామంలో ఉన్నటువంటి వ్యక్తులు. అందుకనే ఈ రోజు మొట్టమొదటి కార్యక్రమం కూడా మన గ్రామంతోనే మొదలు పెట్టాలని మన మత్స్యశాఖ కూడా మంత్రిగా ఉన్నటువంటి అచ్చెన్నాయుడు గారితో సహా అందరం కూడా కలిసికట్టుగా మన ప్రాంతానికి మన గ్రామానికి రావడం జరుగుతుంది. మరి మీ అందరూ కూడా ఏదైతే ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆశించారో ఆ కార్యక్రమాలన్నీ కూడా ఒకటి తర్వాత ఒకటి వంద రోజుల్లో ముందుకు అడుగులు వేస్తూ వచ్చాం. మనం ఏ హామీ ఇచ్చాం? వచ్చిన వెంటనే పెన్షన్లు పెంచుతామని చెప్పాం. ఆ రోజు గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి హయాంలో అలాగే ఎన్నికల ముందు ఒక హామీ ఇచ్చి పెన్షన్లు పెంచుతామని అంటే ఆ రోజు చాలా మంది నమ్మి ఓట్లేస్తే ఎంత మోసం చేశారనంటే రెండు వందల యాభై రెండు వందల యాభై అనుకుంటా ఐదు సంవత్సరాలు పట్టింది ఆయనకి పెన్షన్లు పెంచడానికి. కానీ చంద్రబాబు నాయుడు గారు అంటే మోసం చేసే నాయకుడు కాదు, మాట మీద నిలబడేటటువంటి వ్యక్తి. అందుకనే వెయ్యి రూపాయలు పెంచుతామని హామీ ఇస్తే వచ్చిన వెంటనే ఒక్క నెలలోనే మూడు వేల పెన్షన్ ని నాలుగు వేల రూపాయలు తెలియజేస్తున్నాను. ఆ ఒక్క కార్యక్రమంతోనే ప్రజలకి ఈ ప్రభుత్వం ఎంత చక్కగా చూసుకుంటుందన్నానికి అదొక పెద్ద ఉదాహరణ అని కూడా తెలియజేసుకుంటున్నాను. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మనకు అన్నా క్యాంటీన్లు పెట్టారు. ఎవరి కోసం అని పెట్టారు? రామ్మోహన్ నాయుడు కోసమో, అచ్చెన్నాయుడు గారి కోసమో, లేకపోతే కలెక్టర్ల కోసమో, పెద్ద పెద్ద వాళ్ళ కోసమో కాదు. కూలి పని చేస్తున్నటువంటి వారికి, పేదవారికి, వాళ్ళకి ఆకలితో ఆ కడుపులు మాడిపోకూడదు, వాళ్ళు కూడా మంచి భోజనం చేయాలి అని ఐదు రూపాయలకే మంచి భోజనం పెట్టి అన్నా క్యాంటీన్లు పెడితే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత చూస్తూ ఓర్చుకోలేక అన్నా క్యాంటీన్లో ఎన్ని సంవత్సరాలు మనం నడిపిస్తే పేరంతా కూడా చంద్రబాబు నాయుడికే వెళ్ళిపోతుందని చెప్పి ఆ రోజు అన్నా క్యాంటీన్లు కూడా రాష్ట్రంలో మూసివేయడం జరిగింది. ఎంత మంది పేదవాళ్ళ తాలూకా పొట్టగొట్టాడో ఒక్కసారి మీరందరూ ఆలోచించండి. అందుకనే చంద్రన్న మళ్ళీ తిరిగి ముఖ్యమంత్రిగా అయిన తర్వాత మళ్ళీ పేదవాళ్ళు కూడా సక్రమంగా భోజనం చేయాలని ఐదు రూపాయలకి అన్నం పెట్టే అన్న వాళ్ళు. ఎందుకనంటే అంత అభిమానించే ప్రజలు ఉన్నారు, వీళ్ళకు ముందంజలో ఉంచాలని ప్రతి కార్యక్రమం కూడా చేస్తే పేపర్లో కూడా అలాగే వచ్చేది. మత్స్యకార భరోసా ఏదైనా కార్యక్రమం మొదలు పెడితే మన తెలుగుదేశం హయాంలో పేపర్ల గురించి రాస్తే ఎప్పుడు గొడవలు, ఎప్పుడు తగాయిదాలు, ఎప్పుడు ధర్నాలు, ఎప్పుడు దీక్షలు, ఎప్పుడు కష్టాలు తప్పితే ఏ ఒక్కరు సుఖంగా ఉన్నటువంటి కార్యక్రమం ఐదు సంవత్సరాల్లో జరగలేదు. అంత దురదృష్టకరమనంటే మత్స్యకార సంఘ శాఖకు కూడా మంత్రి ఈ ప్రాంతం నుంచే ఉండి ఇక్కడ నుంచే ఆయన ప్రాతినిధ్యం వహిస్తూ మంచినీళ్ళపేట గ్రామం లాంటి పెద్ద మత్స్యకార గ్రామానికే న్యాయం జరగలేదనంటే ఎంత దురదృష్టకరమో ఒక్కసారి ఆలోచించండి. అందుకని ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ మన గ్రామాలకి, ముఖ్యంగా మత్స్యకార గ్రామాలకి మళ్ళీ ప్రాధాన్యత తీసుకొని వచ్చి మీ అందరికీ కూడా న్యాయం చేయడానికి గతంలో ఎంత ఉండేది? పదివేల రూపాయలు అన్నారు మత్స్యకార భరోసా. మేము హామీ ఇస్తున్నాం, పదివేలని ఇరవై వేల రూపాయలు చేసి మత్స్యకారుల్ని ఆదుకుంటాం. కానీ గతంలాగా రాజకీయం చేయడం కాదు. ఎంత రాజకీయం మత్స్యకారులతో చేశారనంటే మత్స్యకారులకి రావాల్సినటువంటి పదివేల రూపాయల భరోసా మీ పేర్లు చూసుకొని, మీ తాలూకా కష్టాన్ని చూసుకొని, వేరే ఎవరో మత్స్యకారులు కాని వాళ్ళ తాలూకా పేర్లు రాసుకొని మీ తాలూకా డబ్బుల్ని వాళ్ళందరూ కూడా అన్యాయంగా దోచిపెట్టుకున్నారు, మీ తాలూకా డబ్బుని లాగేసుకున్నారు. అలాంటి తప్పుడు వ్యవహారం లేకుండా మత్స్యకార భరోసా ప్రతి మత్స్యకారుడికి కూడా గర్వంగా ఇచ్చే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని కూడా మీ అందరికీ. మూలపేటలో పోర్టు అచ్చెన్నాయుడు గారి తాలూకా ఆధ్వర్యంలో సంవత్సరం లోపలే పోర్టు కూడా పూర్తి చేసి షిప్పులు కూడా అక్కడికి తెచ్చే విధంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుందని కూడా తెలియజేస్తున్నాను. పోర్టు ఒక్కసారి మొదలైతే చాలా మంది మన తాలూకా పిల్లలు వేరే ప్రాంతాలకి వెళ్ళనక్కర్లేదు, మన దగ్గరే చక్కగా పనిచేసుకునే అవకాశం దక్కుతుంది. దానితో పాటు వివిధ ఇండస్ట్రీస్, కంపెనీలు చాలా సంవత్సరాల నుంచి మన జిల్లాకి ఏ కంపెనీలు కూడా రాకుండా ఉండిపోయినాయి. కానీ మళ్ళీ ఇప్పుడు పెద్ద ఎత్తున దృష్టి పెట్టి ఇండస్ట్రీలు కూడా ఇక్కడ తీసుకొని వస్తే కష్టపడే మన శ్రీకాకుళం జిల్లా యువకులందరూ కూడా ఏదో ప్రాంతాలకు వెళ్తున్నారు. కష్టం, చెమట అంతా కూడా మనది, కానీ లాభం మాత్రం వేరే ఎవరో తీసుకొని వెళ్ళిపోతున్నారు. అదంతా కూడా మారాలనంటే కంపెనీలు మన దగ్గరే మనం పెట్టుకోవాలి. దానికి చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో పెట్టాం. అలాగే కేంద్ర ప్రభుత్వం తాలూకా సహకారం కూడా తీసుకొని మన జిల్లాలోనే కంపెనీలు పెట్టి మేము పెద్ద ఎత్తున ఐదు సంవత్సరాల్లో మేము చేయాలనుకుంటున్నటువంటి పని స్థానికంగానే ఉద్యోగ అవకాశాలు తీసుకొని రావాలి. దానికి ఒక పోర్ట్ అవుతుంది. మరి మా శాఖ ద్వారా ఒక ఎయిర్పోర్టు భోగాపురంలో కూడా నిర్మిస్తున్నాం. అది డిసెంబర్ లో ఇరవై ఆరులో కంప్లీట్ చేస్తారనంటే చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు ఇచ్చారు. డిసెంబర్ వరకు అంటే మనకు అంత టైం లేదు, నాకు ముందుగానే కావాలనంటే రివ్యూ పెట్టించి ఆరు నెలల ముందే ఆ ఎయిర్పోర్ట్ ను కూడా మనం పూర్తి చేసి ఆ భోగాపురంలో ఎయిర్పోర్ట్ మనం మొదలు పెడుతున్నాం. భోగాపురం కూడా మనకు దగ్గరలోనే ఉంది. ఆ ఎయిర్పోర్ట్ కూడా పూర్తయితే మన ప్రాంత వాసులకి, ఉత్తరాంధ్ర వాసులకి చాలా మందికి అక్కడ కూడా ఉద్యోగ అవకాశాలు వచ్చే పరిస్థితి ఉంటుంది. అయితే ఒక మాట నాకు గుర్తొస్తుంది, మంచినీళ్ళపేట తాలూకా పెద్ద ఎత్తున మన చిన్నారావు పేరుకే చిన్నగాని మనసు మాత్రం చాలా పెద్దది, ఆలోచనలు ఇంకా పెద్దవి. ఆ రోజు శివాజీ గారు ఇలాగే సభలు పెడితే అడిగేవారు, చిన్నారావుకి అవకాశం ఇస్తే ఎక్కడే ఎయిర్పోర్టును కూడా తీసుకొని రావాలని చెప్పి ఆ రోజు కోరుకుంటాడని. ఆ ఆలోచన నాకు ఇప్పటికీ గుర్తుండిపోయింది. అలాగా ఎందుకు రాకూడదు శ్రీకాకుళం జిల్లాకి ఒక ఎయిర్పోర్టు? ఈ రోజు దాని గురించే కృషి చేస్తున్నాం. ఎక్కడ భూమి ఉందో వెతుకుతున్నాం. దానికి సరైనటువంటి భూమి మన ప్రాంతంలో దొరికితే శ్రీకాకుళంలో కూడా ఒక ఎయిర్పోర్ట్ ని తీసుకొని రావడానికి నేను సిద్ధంగా ఉన్నానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మనకి ఎప్పుడో రాక రాక కేంద్ర మంత్రిగా విమానయాన శాఖ ఒక అవకాశం వచ్చినప్పుడు మన ప్రాంతానికి దాని తాలూకా అడ్వాంటేజ్ కూడా ఉండాలి కాబట్టి శ్రీకాకుళంకి కూడా ఎయిర్పోర్ట్ తీసుకొని రావాలని చంద్రబాబు నాయుడు గారు కూడా దానికి ఆలోచనకి ఒత్తాసు పలికారు, ఖచ్చితంగా చేయండి అని. దాని గురించి కూడా కృషి చేస్తున్నాం. అందరి తాలూకా ఆలోచన ఒకటే, జిల్లాలో ఇంతమంది మీ అందరి మత్స్యకారులు అయితే మీరు కూడా భరోసాకి మీరు కూడా బెనిఫిషరీగా ఉంటే వాళ్ళకి కూడా ఇస్తాం తప్ప ఎక్కడ రాజకీయం చేయం. అది మా ప్రభుత్వం తాలూకా చిత్తశుద్ధి అని తెలియజేస్తున్నాను. న్యాయం చేయాలనంటే అందరికీ న్యాయం చేయాలి. ఏదో మీకు అధికారం వచ్చింది కదా, మీ చుట్టూ ఉన్న వాళ్ళు మీ జెండా మోసిన వాళ్ళనే కాదు, పేదవాళ్ళందరి పార్టీల్లో ఉంటారు, లేకపోతే మత్స్యకారులు అందరు పార్టీలో ఉంటారు. ప్రభుత్వం ఉన్నప్పుడు అందరికీ కూడా కలిసి పనిచేయాలి. రాజకీయాలు వచ్చినప్పుడు రాజకీయాలు చేద్దాం, కానీ ప్రభుత్వం పనితనంలో అందరికీ కూడా న్యాయం చేయాలి. అది ప్రభుత్వం తాలూకా పనితీరని మళ్ళీ ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మత్స్యకారులు అందరికీ కూడా ఒకే ఒక్క ఆశ, మేమైతే ఆ గంగమ్మ తల్లిని నమ్ముకొని రోజు వేటకు వెళ్లి బ్రతుకుతున్నాం. మా పిల్లల తాలూకా పరిస్థితి ఏంటి? వాళ్ళకి చదివిస్తున్నాం, వాళ్ళకైనా మంచి భవిష్యత్తు ఉండాలని, వాళ్ళకి మంచి ఉద్యోగాలు రావాలని ఎంతో తపనతో ఆవేదనతో మత్స్యకార కుటుంబాలు, ముఖ్యంగా మా తల్లులందరూ కూడా ఎప్పుడు ఆవేదనే. మేము ఎప్పుడు కానీ మన గ్రామాలకు వచ్చినా సరే ఒక పది మంది తల్లులు వచ్చి మా పిల్లలకి చదివించుకున్నాను, కష్టపడి అరుగు మీద ఉండిపోతున్నాడు, ఉద్యోగాలు లేవని. కానీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం తరపున హామీ ఇస్తున్నాం, మళ్ళీ ఉద్యోగాలు మన రాష్ట్రంలో మొదలవుతున్నాయి. కంపెనీలు మళ్ళీ మన ఆంధ్రప్రదేశ్ ఇండస్ట్రీలు పెట్టడానికి అన్ని రకాలుగా కృషి చేస్తున్నాం. మన తాలూకా పిల్లలు కూడా ఎంతో మంది ఈ గంగమ్మ తల్లిని నమ్ముకొని చాలా వివరంగా చెప్పారు. మనకి చుట్టుపక్కల ఉన్నటువంటి రోడ్లు గాని, మనకి కావలసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు గాని అన్నిటికీ కూడా పెద్దపీట వేసి చేస్తాం. పెద్ద లంకకు ఉన్నటువంటి రోడ్డు, నువ్వుల రేవుకి మన గ్రామానికి ఉన్నటువంటి బ్రిడ్జ్, ఇవన్నీ కూడా మీరు చూడండి. మన ప్రభుత్వ హయాంలో వేసినటువంటి కంకర, వేసినటువంటి బ్రిడ్జ్, వేసినటువంటి మట్టి తప్పితే వీళ్ళు వచ్చిన తర్వాత ఎక్కడ ఒక్క మట్టి కూడా వేసినటువంటి సందర్భం ఎక్కడ కూడా లేదు. మళ్ళీ దాని మీద దృష్టి పెట్టి ఆ కార్యక్రమాలన్నీ కూడా అంచెలంచెలుగా పూర్తి చేస్తాం. ప్రజలు మీరందరూ కూడా సహకరించండి. మీ తాలూకా నమ్మకం వమ్ము చేయకుండా పనిచేయడానికి ఎల్లప్పుడూ కూడా మీకు అందుబాటులో ఉండి పనిచేస్తామని మళ్ళీ మళ్ళీ ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఎమ్మెల్యే గారు అచ్చెన్నాయుడు గారు కూడా రోడ్డుని ఖచ్చితంగా చేయాలని గడ్కరీ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు దాని గురించి కూడా ప్రస్తావించాం. కానీ అది కాస్త ఆలస్యం అవుతుందనే ఆలోచనతో వేరే ఫండ్స్ నుంచి ఏదైనా నిధులు తీసుకొని వచ్చి ఆ రోడ్డు పూర్తి చేయాలని ఈ రోజు దాని మీద దృష్టి పెట్టడం జరుగుతుంది.